కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రతిపాడు మండలం ఏలూరు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎమ్మెల్యే వరకుల సత్యప్రభా నిర్వహించారు ఈ కార్యక్రమానికి రాజ్యసభ సభ్యులు సానా సతీష్ టీడీపీ కాకినాడ పార్లమెంట్ ఇన్ఛార్జి జ్యోతుల నవీన్ నియోజకవర్గ పరిశీలకులు మెట్ల రమణ బాబు హాజరయ్యారు ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమాలపై గ్రామస్తులతో చర్చించారు ఈ సందర్భంగా ఎంపీ సానా సతీష్ ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారన్నారు సంవత్సర కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని కరపత్రాల ద్వారా ప్రజలకు వివరించారు గ్రామంలో ప్రచారం చేపడుతున్న నేతలకు అడుగడుగున మహిళలు హారతి నీరాజనాలతో స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో నాయకులు తోట నవీన్ వెన్న శివ గొల్లపల్లి బుజ్జి యాళ్ల జగదీష్ గొంతిన సురేష్ పార్వతి సురేష్ బూదిరెడ్డి గోపి మూదినారాయణ స్వామి ఇల్లా అప్పారావు మంతెన వెంకటరమణ బద్దీరామారావు పైల సాంబశివరావు బుదిరెడ్డి గోపి మోదినారాయణ స్వామి ఆనంద్ న్యూటన్ త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు గ్రామానికి వచ్చి ప్రతి ఇంటిని ప్రతి ఇంటికి వెళ్ళి వారికి గత ప్ర ఈ ఏడాది పాలనలో వారి అభిప్రాయాలు ఈ పథకాల గురించి వారికి అన్ని అందుతున్నాయా లేదా సమీక్షించి మేము చేసిన అభివృద్ధి పనులు మేము చేసిన సంక్షేమాలు అన్నింటినీ కూడా వాళ్ళకి తెలియపరిచి వారికి ఏమన్నా సమస్యలు ఉన్నాయో కూడా తెలుసుకోవడానికైనా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నవీన్ గారు అదేవిధంగా కాకినాడ రాజ్యసభ ఎంపీ గారైన మన సతీష్ గారితో ఇంకా మిగిలిన నాయకులతోటి ఈ కార్యక్రమానికి ఇక్కడ రావడం జరిగింది ప్రతి ఇంటికి వెళ్ళి మేము వారికి ఈ పాంప్లెట్లు ఇచ్చి వారిని అడుగుతున్నప్పుడు వారి స్పందన కూడా అద్భుతంగా ఉంది వారి ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం చాలా బాగుంది మీకు ఈ పథకాలన్నీ మాకు అందుతున్నాయని చెప్పడం జరుగుతుంది వారి సమస్యలను కూడా తెలుసుకుని అక్కడికక్కడే పరిశీలించి ఉంటే పరిశీలిస్తున్నాం లేదంటే అధికారులతో కూడా మాట్లాడి వాటిని పరీక్షించే విధంగా మేము మాట్లాడడం జరుగుతుంది థ్యాంక్ యూ ఏలూరు గ్రామంలో ఇంటింటికి తిరగడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ఇళ్ళకెళ్ళి మా గౌరవనీయులు చంద్ర చంద్రబాబు నాయుడు గారు సూచించినట్టు మనం గత సంవత్సరం ఏం కార్యక్రమాలు చేశాము ఏ పథకాలు వీళ్ళకి అందినాయి అని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది అదేవిధంగా వీళ్ళకున్న సమస్యలు కూడా తెలుసుకుని దీన్ని ఎలాగా సమస్యలు పరిష్కరించాలన్న దాశగా ముందుకు తీసుకెళ్తున్నాం ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెసిడెంట్ నవీన్ గారు నేను సత్యప్రభు గారు అందరూ పాల్గొని ప్రతి ఇంటికి తిరగటం జరుగుతుంది ఈ ఏలూరు గ్రామంలో రెండు వేల గృహాలు ఉన్నాయి ఈ గృహాలు అన్నిటికీ వెళ్ళటం జరుగుతుంది రిసీవ్ చేసుకుంటున్నారండి ఈ ఒక సంవత్సరం పథకాల మీద వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నారు అందరికీ గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి తల్లికి వందనం అందుతుంది పెన్షన్లు అందరికీ అందుతున్నాయి చిన్న చిన్న సమస్యలున్నా ఇక్కడికి ఇక్కడే ఎమ్మెల్యే గారి సమస్యల్లో దాన్ని పరిష్కరించడం జరుగుతుంది